కల్వకుంట్ల కుటుంబాన్ని ఖతం చేయాలనో, కల్వకుంట్ల కుటుంబాన్ని నేలబట్టేయాలనో అంటే అరే అట్టట అది కాదు, ఆ రాజకీయ పరంగా. ఇక మరి తెలంగాణలో కుటుంబ పాలన నడుస్తుంది. ఈ కుటుంబ పాలనను సమాధి కట్టాలి తెలంగాణ యావత్ జనాలు అని అనుకొచ్చారు. కానీ మళ్ళీ ఇప్పుడు కుటుంబ పాలన నడుస్తుందట. ఏందో ఏం కదో ఇందాం పరి అంటుర్రు. ఒరేకో నిన్నమన్నా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ అయ్య బయట దేశం పోయిండు, అమెరికా పోయిండు, బగ్గా రూపాయల పెట్టుబడిని తీసుకొస్తాడు, తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతాడు అని ఆ నోట ఈ నోట అనుకుంటుంటే మరి వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు ఎందుర్రో వామ్మో. రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన చేసేది ఎందుకు? తమ్ముళ్ళ కోసము, తమ్ముళ్ళ దందా కోసము, కుటుంబ పాలన నడిపిస్తుండు. మరి వెనకటికి మా కేసీరావుని కుటుంబ పాలన కుటుంబ పాలన అన్నారు కదా, ఇగో ఇప్పుడు వాళ్ళ తమ్ముళ్ళు అడుగడుగునా ఇటు జగదీశ్వర్ రెడ్డి, అటు తిరుపతి రెడ్డి, ఇటు కొండల రెడ్డి, ఎవరికి వాళ్ళే వాళ్ళే ఈ రకంగా అధికారికంగా వాళ్ళు పనులు చేస్తున్నారు. అసలు ఏ హోదా ఉందని వీళ్ళు చేస్తున్నారు? వీళ్ళు ఏమన్నా అంటే వాళ్ళని వీళ్ళని బెదిరిస్తున్నారు, రౌడీయిజం చేస్తున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారు, అక్రమంగా దోపిడీలు చేస్తున్నారు. ఈ రకంగా చేస్తున్నారు. కాబట్టి మరి రేవంత్ అయ్యని ఏమనాలే, ఎట్లనాలే, గిట్టి తరీకేనా అని ఈ రకంగా ఇటు బాల్కసుమను, అటు కేటీఆర్, ఇటు క్రిషాంగు మొత్తం నోరు బొంగు బొంగ కుతిగులవాడంగా దంచి మాట్లాడుతుర్రులా అంటే చూడురి. అప్పుడే కుటుంబ పాలన కాడికి వచ్చిందుల్లో వ్యవహారము చూడాలి. మరి రేపు రేపు ఇంకా ఎన్ని పంచాయతీలు మోపవుతాయో, మరి ఇంకెట్టెట్టవుతుందో కానీ చూద్దాం మును ముందు.
ఈయన ఏకంగా ఒక బృందాన్ని తీసుకొని ఆస్ట్రేలియా పర్యటనకు పోయిండు. ఆస్ట్రేలియా పర్యటనలో ఈ కొండలరెడ్డి ప్రజాప్రతినిధిగా ఎన్నికైన వరంగల్ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యే నాయన రాజేందర్ రెడ్డి గారు వరంగల్ వెస్ట్ నుంచి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయనను పక్క సీట్లో కూర్చుండబెట్టి ఈయన మధ్యలో సీట్లో కూర్చున్నాడు ఆస్ట్రేలియా పర్యటనలో. మరి ఈయనకి ఏ అధికారిక హోదా ఉంది? ఎట్లయినా ఏ హోదాలో ఒక బృందాన్ని ఆస్ట్రేలియా పర్యటనకు తీసుకొని పోయిండు? అక్కడ ఎన్నికైన ప్రజాప్రతినిధి పక్కకు పెట్టి ఈయన అక్కడ మేయర్ సీట్లో ఎట్లా కూర్చున్నాడు? ఇదొక ఫోటో ఇవాళ ఈ పత్రిక మీడియా మిత్రుల సమావేశం ద్వారా తెలంగాణ ప్రజలకు చూపిస్తూ ఉన్నాం. ఇదే కొండలరెడ్డి రాజ్యాంగేతర శక్తి మాదిరిగా వందలాది కార్ల కాన్వాయ్తో అటు కామారెడ్డి వైపు పోయినా, ఇటు కొడంగల్ వైపు పోయినా, షాద్నగర్ వైపు పోయినా, హైదరాబాద్లో తిరిగినా, రంగారెడ్డి జిల్లాలో తిరిగినా వందలాది కార్ల కాన్వాయ్తో పోలీసు సెక్యూరిటీతో ఈయన 2+2 గన్మెన్ సెక్యూరిటీతో ఎక్కడికి పోతే అక్కడ ముందర ఆయా పోలీస్ స్టేషన్ల పరిధిలోని పోలీసులు ఎస్కాట్ వాహనాల్ని సమకూర్చడం, ఈయన ఒక ముఖ్యమంత్రి మాదిరిగా ఈయన వందలాది కార్ల కాన్వాయ్తో ఈయన తిరుగుతూ ఉన్నాడు కొండలరెడ్డి. తర్వాత ఈయన ఇంకొక సోదరుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించి ఈయన పేరు జగదీశ్వర్ రెడ్డి. ఈ జగదీశ్వర్ రెడ్డి నిన్ననే మీరు చూసిర్రు, తెలంగాణ ప్రభుత్వము తెలంగాణ సీఎం అఫీషియల్గా ట్వీట్ చేసింది.
స్వచ్ఛ బయో అనేటటువంటి ఒక కంపెనీతోని 1000 కోట్ల ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి, 1000 కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఒక ఒప్పందం చేసుకుంది అని చెప్పి నిన్ననే ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి అఫీషియల్గా ట్వీట్ వచ్చింది తెలంగాణ సీఎంఓ నుంచి. అదేవిధంగా ఫోటోలు కూడా వాళ్ళు.